Breaking news, YCP అధినేత జగన్ ఇబ్రహీంపట్నం పర్యటన వేళ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఒకరు పడిపోయి చనిపోగా మరొకరు బైక్ విన్యాసాలు చేస్తూ రోడ్డు పక్కనున్న గేటును గుద్దుకొని దుర్మరణం పాలయ్యారు. జోగి రమేష్ ఇంటికి జగన్ కాన్వాయ్తో పాటుగా వస్తున్న చిల్లకల్లు వైసీపీ అధ్యక్షుడు రాంబాబు చనిపోయాడు. ఒక్కసారిగా పల్స్ పడిపోవడంతో అతనిని గొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్లో చేర్పించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఇక జగన్ పర్యటన సందర్భంగా బైక్పై స్టంట్ చేస్తూ రోడ్డుపై బార్ గేట్ను గుద్దుకొని ఇబ్రహీంపట్నం కొత్త గేటుకు చెందిన భార్గవ్ అనే యువకుడు కూడా ప్రాణాలు కోల్పోయాడు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. Good evening Kumar Chand. Jagan Ibrahimpatnam సందర్భంగా ఇద్దరు దుర్మరణం చెందినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Good evening Raj Kumar. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి తలపెట్టినటువంటి పరామర్శ యాత్ర అయితే మాత్రం అపశృతులను అయితే మాత్రం తలెత్తేలా చేసిందనే చెప్పాలి. ఏదైతే ఈ పరామర్శ యాత్ర కాస్త దండయాత్రలాగా మారిందనే చెప్పుకోవాలి. అంటే దాదాపు 5.5 గంటల పాటు ఈ పరామర్శ యాత్ర అయితే జరిగింది. ఏదైతే ఉదయం 11:30 గంటల ప్రాంతంలో జగన్ ప్రారంభించినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో, ఈ యాత్ర సందర్భంగా అయితే మాత్రం పెద్ద ఎత్తున అయితే మాత్రం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ శ్రేణులు అయితే మాత్రం ఆయన కాన్వాయ్తో పాటుగా అయితే మాత్రం నడిచిన పరిస్థితి ఉంది. ఏదైతే ఉదయం తాడేపల్లిలో 11:30 గంటల ప్రాంతంలో మొదలెట్టినటువంటి ఈ యాత్ర ఏదైతే ఉందో అక్కడ నుంచి దాదాపు 5.5 గంటల పాటు మాత్రం సాగిందని చెప్పాలి. ఇప్పుడే జస్ట్ ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి అయితే మాత్రం జగన్ అయితే చేరుకున్నారు. అడుగడుగునా కూడా ప్రజలకైతే మాత్రం అభివాదాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇద్దరు దుర్మరణం పాలయ్యారు. రెండు అపశృతులు అయితే తలెత్తినాయని చెప్పాలి. ఒకరు డి రాంబాబుగా గుర్తించారు. ఆయన జగన్ కాన్వాయ్తో పాటుగా వస్తూ ఆకస్మికంగా పల్స్ పడిపోవడంతో అతనైతే మాత్రం అప్పటికప్పుడు దుర్మరణం చెందాడని చెప్పాలి. మరొక వ్యక్తి బైక్ మీద స్టంట్లు చేసే యువకుడు అయినటువంటి భార్గవ్ అనే వ్యక్తిగా అయితే గుర్తించారు. అతను కూడా ఏదైతే డివైడర్కు ఉన్నటువంటి పోల్కి గుద్దుకునే అతను దుర్మరణం పాలయ్యాడు. అతన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. మొత్తానికి చూసుకుంటే మాత్రం జగన్ సంబంధించి ఈ రెండో యాత్ర అంటే మొన్న ఏదైతే ambati rambabu సంబంధించి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించే నేపథ్యంలో దాదాపు 6 గంటల పాటు చేసినటువంటి పరామర్శ యాత్ర ఏదైతే ఉందో అదే విధంగా ఇప్పుడు ఈ రోజు ఇబ్రహీంపట్నం సంబంధించి అంటే జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి చేరుకోవడానికి దాదాపు 5.5 గంటలు తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున చేరుకోవడంతో రోడ్లు కూడా బ్లాక్ అయినాయి. మరోవైపు పోలీసులు కట్టడి చేసేందుకైతే ఇబ్బందులు తలెత్తిన పరిస్థితులు ఉన్నాయి. ఒకానొక సమయంలో అయితే మాత్రం ఇబ్రహీంపట్నం ఏదైతే చౌరస్తా ఉందో రింగ్ సెంటర్, ఆ రింగ్ సెంటర్ అంతా కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం పార్టీ కార్యకర్తలు తరలి రావడంతో మొత్తం ట్రాఫిక్ అంతా ఆగిపోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి చూసుకుంటే జగన్ యాత్ర అయితే మాత్రం ఇబ్బందికరంగా సాగిందనే చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే కుమార్ చంద్, ఇక దీనిపై వైసీపీ నేతలు కానీ ఎవరు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా స్పందించారా? అలాగే పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు ఇప్పటికే రాజ్ కుమార్ దీని మీద ఈ ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి క్రౌడ్ ఏదైతే ఉందో ఆ క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని ఉన్న నేపథ్యంలో ముందుగానే నగర సిపి రాజశేఖర్ బాబు అయితే మాత్రం ముందుగానే హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఎక్కువ పెద్ద ఎత్తున అయితే మాత్రం పార్టీ శ్రేణులు వస్తారన్న నేపథ్యంలో ఏదైతే మ్యాప్ ఉందో దాన్ని చేంజ్ చేసుకోవాలని కూడా ఆయన సూచించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆయన దానికి సంబంధించిన ఒక నోటీసును కూడా జారీ చేశారు. ఆ నోటీసులో ఎటెటు వెళ్ళాలనేది కూడా దిశానిర్దేశం అయితే చేశారు. ఆ నేపథ్యంలోనే జగన్ సంబంధించి కూడా యాత్రని ఆ మ్యాప్ అయితే రూట్ మరల్చడం జరిగింది. ఆ నేపథ్యంలోనే అటు వెస్ట్ బైపాస్ మీదుగా కూడా దీన్ని కొనసాగించారు. అయితే అక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఏదైతే తాడేపల్లి నుంచి అడుగడుగున చాలా మెల్లమెల్లగా కదులుతూ వెళ్తుందో పరామర్శ యాత్ర అనేది బాగా డిలేడ్గా సాగింది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున అయితే మాత్రం ఎక్కడికక్కడ కార్యకర్తలు జన సమీకరణాలుగా వచ్చినట్టుగా కనిపించినట్టుగా ఎక్కువ మంది అయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రెండు అపశృతులు అయితే తలెత్తినాయనే చెప్పాలి రాజ్ కుమార్.
జగన్ పర్యటనలో ఇలాంటి అపశృతులే చోటు చేసుకున్నాయి. మరి అసలు ఈసారి ఈరోజు ర్యాలీకి వాటికి పర్మిషన్ ఏమైనా ఉందా అసలు అక్కడ పర్యటనకి?
రాజ్ కుమార్ ఈ ఏదైతే పరామర్శ యాత్ర సంబంధించి పర్మిషన్ అయితే ముందుగానే తీసుకున్నారు. బట్ కాకపోతే వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ముందుగానే నగర సిపి రాజశేఖర్ బాబు అయితే గుర్తించి ఏదైతే ambati rambabu సంబంధించి అంటే గుంటూరులో జరిగినటువంటి ఏదైతే ఈ ట్రాఫిక్ స్తంభన ఏదైతే సమస్య ఉందో దాన్ని ముందుగానే గుర్తించిన ఆయన ముందుగానే ఇక్కడ అలర్ట్ అయ్యి ఇక్కడ ఏదైతే మ్యాప్ ఉందో ఆ మ్యాప్ ఇచ్చిన మ్యాప్ కాకుండా మార్చుకోండి, మీరు మార్చుకుని ఇబ్బంది తలెత్తకుండా మాత్రం ముందుకు యాత్రను సాగించండి అని ఆయన చెప్పిన నేపథ్యం ఉంది. మాకు ప్రజల సేఫ్టీ ముఖ్యం అని చెప్పి ఆయన క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ జగన్ అయితే మాత్రం ఆయన ఏదైతే ఎక్కువసేపు తీసుకున్నటువంటి యాత్ర సమయం ఏదైతే ఉందో దాని ఫలితంగా అయితే మాత్రం కార్యకర్తలు పార్టీ శ్రేణులు ఎక్కువగా రావటం, పెద్ద ఎత్తున మోహరించడం, అదేవిధంగా వాహనాలు పెరిగిపోవటం, అదేవిధంగా ట్రాఫిక్ స్తంభించిపోవటం, మరోవైపు పోలీసులు వీళ్ళని కట్టడి చేయలేకపోవటం, ఇవన్నీ ప్రధాన అంశాలుగా చెప్పుకోవచ్చనే చెప్పుకోవాలి. ఈ మొత్తానికి చూసుకుంటే యాత్ర అయితే మాత్రం ఇబ్బందికరంగా సాగిందని చెప్పాలి Raj Kumar.
Okay right Kumar Chand, thank you.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.